రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో డీసీసీబీ ఆన్ ఆడిట్లో గ్రాండ్ ప్రాఫిట్ నలభై రెండు పాయింట్ మూడు ఒకటి కోట్లు సాధించి తెలంగాణ రాష్ట్రంలోని రెండవ స్థానంలో రికార్డు సాధించిందని డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీసీబీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, గత ఆర్థిక సంవత్సరంలో ఉన్న ప్రాఫిట్ ముప్పై కోట్లుండగా ఈ ఆర్థిక సంవత్సరంలో పన్నెండు పాయింట్ మూడు ఒకటి కోట్లు అదనపు ప్రాఫిట్ పొందడం జరిగిందని తెలిపారు. దీంతో రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎనభై ఒక్క కోట్లు చేరుకోవడం జరిగిందని, గత ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఉండగా ప్రస్తుతం అదనంగా ఐదు లక్షల యాభై కోట్లు పెంచుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా గత సంవత్సరం ఎన్పిఏ ఒకటి పాయింట్ ఎనభై ఐదు శాతం నుండి ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది శాతంకి తగ్గించుకోవడం జరిగిందని, ఇలా అన్ని రంగాలలో పురోగతి సాధించడం సంతోషకరంగా ఉందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో అధిక లాభాలతో వ్యాపార వృద్ధి చెందిందన్నారు. తక్కువ ఎస్పీఏ సాధించడం ఈ ఆర్థిక సంవత్సరంలో జరిగిందని, దీనిలో మేనేజ్మెంట్ ఉద్యోగస్తుల కృషి ఎంతగానో ఉందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో డిపాజిట్ల విషయంలో కొత్తగా సహకార లక్ష్మి, సహకార సమృద్ధి స్కీమ్ల ద్వారా వంద కోట్ల డిపాజిట్లను సేకరించడం జరిగిందని, పాలకవర్గం వచ్చిన వెంటనే గతంలో ఉన్న క్రాప్ లోన్ గరిష్ట పరిమితి ఒకటి పాయింట్ లక్ష ఉన్న దానిని ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు పెంచుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా గొర్రెలు, నాటుకోళ్ల పెంపకానికి సబ్సిడీ స్కీమ్ ఎన్ఎల్ఎంను ప్రారంభించుకోవడం జరిగిందని, పిఎస్సిఎస్ల నుండి గోడౌన్ల నిర్మాణానికి world large grain storage project పథకంను ప్రారంభించామని పేర్కొన్నారు. ఈ ఈ సమావేశంలో సీఈఓ శంకర్రావు, జనరల్ మేనేజర్ నర్మదా, ఏజీఎంలు వెంకటేశ్వర్లు, కృష్ణలత, ఉదయశ్రీ, డీజీఎం ఉపేందర్, డైరెక్టర్లు పాషం సంపత్ రెడ్డి, సైదులు తదితరులు పాల్గొన్నారు.
టర్నోవర్ సాధించడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ఐదు వందల యాభై పాయింట్ ఎనభై ఒక కోట్ల రూపాయలు టర్నోవర్ సాధించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఉన్నటువంటి ఎన్పిఏను ఈసారి తగ్గించి జీరో పాయింట్ ఫోర్ సెవెన్ తగ్గించి వన్ పాయింట్ త్రీ ఎయిట్గా ఈరోజు ఎన్పిఏ పర్సంటేజ్ కూడా తగ్గిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మా యొక్క ఎంప్లాయీస్ యొక్క సహాయ సహకారాలతోటి వంద కోట్ల రూపాయలు ప్రజల నుంచి రుణాలు కూడా మేము డిపాజిట్ల రూపాన తీసుకోవడం జరి రూప డిపాజిట్స్ కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే గత గతంలో రైతులకు ఒక లక్ష రూపాయలు ఎకరాకు క్రాప్ లోన్ ఇస్తున్న క్రమంలో మా యొక్క పాలక మండలి అందరి సహాయ సహకారాలు తీసుకొని దాన్ని రైతుకు ప్రతి ఎకరాకు లక్షన్నర రూపాయలు కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా మా ముఖ్యంగా మేము గోల్డ్ లోన్ రైతులకు అందుబాటులో ఉండేవిధంగా గోల్డ్ లోన్ కూడా ఈ సంవత్సరం ఆరు వందల ఇరవై మూడు పాయింట్ తొంభై ఒక కోట్ల రూపాయలు గోల్డ్ లోన్ కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఇండ్లు కట్టుకోవడానికి ఎలాంటి హౌజు కమర్షియల్ ప్రాపర్టీ అవసరం లేకుండా కేవలం భూమిని తనఖా పెట్టుకొని ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు హౌసింగ్ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే విదేశాల్లో రైతుల బిడ్డలు చదువుకోవడానికి ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు ఎకరానికి ఐదు లక్షల చొప్పున ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లానే మనము ఈ యొక్క రైతులకు సేవ చేయాలని చెప్పేసి వాళ్ళకు కొత్తగా కొత్తగా ఐదు బ్రాంచులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్బీఐ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో తిప్పర్తి, ఆత్మకూరు, గరిడేపల్లి, నారాయణపూర్ మరియు దామరచర్ల ఐదు బ్రాంచులు వర్క్ జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఈ ఈ నెలలోనే ఈ అన్ని బ్రాంచులు కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లే ఇంకా ఆరు బ్రాంచులు కావాలని చెప్పేసి కూడా మనము ఆర్బీఐకి పర్మిషన్కి అప్లై చేయడం జరిగింది. దాంట్లో మిర్యాలగూడ టూ, శాలిగౌరారం, పెద్ద ఊర, మోతే, చిలుకూరు మరియు నాంపల్లి ఆరు బ్రాంచులు కూడా ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అవి కూడా వచ్చే ఈ ఈ రెండు నెలలనే మనకు అది వస్తుందని చెప్పేసి కూడా మేము పర్మిషన్ వస్తే వాటిని కూడా కొత్త బ్రాంచులు కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లనే మనము ఈ యొక్క మా కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా రుణమాఫీ ఏదైతే ఉన్నదో రుణమాఫీకి సంబంధించి మొత్తం యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతులకు గాను మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల సారీ మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రూపాయలు రుణమాఫీ కూడా జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అట్లనే రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో పిఏ మా యొక్క బ్యాంకు పిఎస్సిఎస్లు అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. పిఎస్సిఎస్లు కూడా మా బ్యాంకులో భాగస్వాములు అయిపోయి వాళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో కానివ్వండి, అలాగే మన విత్తనాలు కానివ్వండి, రైతులకు సకాలంలో రుణాలు కానివ్వండి, అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకు కూడా మేము పిఎస్సిఎస్లో కూడా అన్ని విధాలుగా అండదండలుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ఈ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కోమటిరెడ్డి.